Bhadradri Kothagudem జిల్లా Manuguru మండలం ఆదర్శనగర్ మామిడితోట గుంపు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. పాఠశాలలోని తమ పిల్లల్ని బయటకు పంపి క్లాస్ రూములకు తాళాలు వేశారు. ప్రధానోపాధ్యాయురాలితో గొడవకు దిగారు. స్కూల్ పరిసరాలు చిత్తడిగా ఉన్నాయని, పాతబడ్డ స్కూల్ భవనం ఎప్పుడు కూలిపోతుందో తెలియదు అంటున్నారు. స్కూల్లో తమ పిల్లలను ఎలా చదివించాలని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేట్ స్కూల్కి పంపే స్తోమత తమకు లేదని అధికారులు స్పందించి స్కూల్ బాగు చేసే వరకు తాళాలు వేస్తున్నామని చెప్తున్నారు తల్లిదండ్రులు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ స్కూల్ భవనాన్ని బాగు చేయాలని వేడుకుంటున్నారు.
మేము తీయనీయం మేడం, మీరు చెప్పొద్దు.
చెయ్యాలి, చెయ్యాలి. మీ పిల్లలైతే చేయరా? చేయాలి. మీరు మాట్లాడాలి, మాట్లాడాల్సింది.
మీరు రావద్దు మేడం, తాళాలు వేసిస్తాం.
మీరు మాట్లాడట్లే, మీరు మాట్లాడట్లే. మీ పిల్లలు మీ పై అధికారులు అయితే మీ పై అధికారుల పిల్లలు, మీ పిల్లలు ఎట్లా చదువుతారా? ఇందులో ఉంచుతారా?
ఏమీ శుభ్రం లేదు మేడం.
మామిడి తోటలో నాయుడుపేట స్కూలు, మామిడితోట స్కూలు అని Manuguru లో ఈ కట్టారు, కలిపి కట్టారు. ఇందులోనే అంగన్వాడి ఒకటి పెట్టారు. ఆ బళ్ళోకి పాములే, ఈ బళ్ళోకి పాములే, ఈ బళ్ళోకి తేలే, ఆ బళ్ళోకి తేలే. పిల్లలు వానొత్తే మొత్తం మురిగిపోవటం, పిల్లలకి రెడీ చేసి పంపిస్తే జారి పట్టడం. ఏంటమ్మా అంటే జారి పట్టడం అమ్మ బురద అని. మేము పిల్లల్ని కొట్టుకునేమా, బట్టలను ఉతుక్కునేమా, మీ బడికని పంపించేమా, మీ బడి అభివృద్ధి చేసేమా? కనీసం ఆ బడి పడేసి కొద్దిగా పైకి లేపి మాకు కొత్త బడి ఎత్తులో కట్టి ఇవ్వాలి. మీరు చుట్టూ పారి కూడా రావాలి. ఆ పారి వెనకాల కాలువలు పెట్టారు, కట్టని పోసారు. బడి మొత్తం మునిగిపోయింది. ఆ బడి మొత్తం మునిగిపోయి ఆ కిటికీలో నుంచి పాములు తేళ్లు దిగొస్తున్నాయి. ఇంత పాపమా? ఎందుకండి ఇంత? వాళ్ళకి చేరలకు మేళాలు చెప్తే ఒకళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, మేము చదివిస్తున్నాం, మేము అప్పుడు ఏ ఊరు చేయరు, మాకు ఈ బడి పెట్టొద్దు. పై అధికారులకు చెప్పినామంటే పై అధికారులు మీరైతే మీ పిల్లల్ని ఈ బడిలో చదివిస్తారా? మీ కాడ డబ్బులు ఉన్నాయి, మీరు ఏ బళ్ళన్నా చదివించుకోండి, మా కాడ లేవు, మేము ఈ పిల్లల్ని మా పిల్లల్ని ఈ బడిలో చదివించుకుందాం అనుకుంటున్నాం. మీరైతే బడి తీసేసి ఏరేగా ఎత్తుగా మాకు బడి పెట్టాలి. మా పిల్లలు ఆడుకోవడానికి కనీసం ఒక గ్రౌండ్ కూడా లేదండి. ఏంటమ్మా ఆడుకోవడానికి కూడా లేవు ఇట్లా అంటే మా పిల్లల్ని ప్రైవేట్ మాకు ఏడున్నాయండి, లేవు. ఉన్న దాంట్లోనే చదివిస్తాం. మీరు బడిని అభివృద్ధి చేయండి, దయచేసి అభివృద్ధి చేయండి. బడి అయితే పెట్టం, మా పిల్లల్ని స్కూల్కి పంపం.